B J P M P Raghunandan Rao సంచలన కామెంట్ చేశారు. అది రాహుల్ గాంధీకి సంబంధించి, రాహుల్ గాంధీ వ్యవహార శైలికి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఆయన ఏమన్నారు, కొద్దిసేపటి క్రితం ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈ ఆదాని వ్యవహారంలో మాట్లాడుతూ ఇందులోకి రాహుల్ గాంధీకి సంబంధించిన విషయాలు కొన్ని లాగారు. ఆయన ఏమన్నారు ముందు ఒకసారి చూద్దాం.
ప్రపంచంలో చాలా సంవత్సరాల నుంచి పబ్లిష్ అవుతున్నటువంటి ఒక మ్యాగజైన్, దాని పేరు బ్లిట్జ్, బిఎల్ఐ టీజెడ్, బ్లిట్జ్ అనే ఒక పత్రిక. అని నాకు కలర్ జిరాక్స్ లేక బ్లాక్ అండ్ వైట్ తెచ్చిన. అందమైన బొమ్మలేసింది, బికినీల బొమ్మలేసిర్రు, రాహుల్ గాంధీ బొమ్మలేసిర్రు, రాహుల్ గాంధీకి భార్యలు ఉన్నారని రాసిర్రు, రాహుల్ గాంధీకి పిల్లలు ఉన్నారని రాసిర్రు, వాళ్ళ బొమ్మలు కూడా వేసిర్రు పక్కన. నీకు విదేశీ జర్నలిస్టులే కరెక్ట్ అయితే, విదేశీ పేపర్లే కరెక్ట్ అయితే, హిండెన్బర్గ్ రాసింది కరెక్ట్ అని మీరు నమ్ముతుంటే, అన్న నువ్వు కూడా ఎంపీ, నేను కూడా ఎంపీ, నేను బ్లిట్జ్ పేపర్ని నమ్ముతున్నా, నువ్వు హిండెన్బర్గ్ నమ్మి మా మీద బురద చల్లితే నేను బ్లిట్జ్ నమ్ముతున్నా, నేను బురద చల్తలేను. మీరు చూసుంటారు రాహుల్ గాంధీ గారి మ్యాగజైన్, చూడకపోతే నేను పంపిస్తా, రేవంత్ రెడ్డి గారికి కూడా పంపిస్తా. రాహుల్ గాంధీ గారి వివిధ రూపాలు, భిన్న పార్శ్వాలు, భిన్న భార్యలు, భిన్న సంతానం గురించి బ్లిట్జ్ అనే పత్రిక వార్తలు రాసింది. దీన్ని కూడా సమాధానం చెప్పుండ్రి. హిండెన్బర్గ్ నమ్మిన మీరు బ్లిట్జ్ని నమ్మడంలో మీకు ఏమైనా అభ్యంతరం ఉందా?
రైట్, మొత్తానికి హిండెన్బర్గ్లో ఏదైతే ఆదాని వ్యవహారానికి సంబంధించి సెబీ చైర్పర్సన్తో మాధవి పూరి భట్ ఆమెతో ఉన్న ఆమె అందులో షేర్లు ఉన్నాయని చేసి హిండెన్బర్గ్ రాసిన అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా దుమారం రేపింది. దానిపైన ఈరోజు కాంగ్రెస్ ఆందోళనలు చేపట్టింది దేశవ్యాప్తంగా. అయితే ఇప్పుడు హిండెన్బర్గ్ అనే ఒక విదేశీ మ్యాగజైన్ని నమ్మిన వాళ్ళు, విదేశీ సంస్థను నమ్మిన వాళ్ళు ఈ బ్లిట్జ్ అనే మ్యాగజైన్ కూడా నమ్మాలి. బ్లిట్జ్లో రాహుల్ గాంధీపై ఇలాంటి వ్యాఖ్యలు వచ్చాయి, ఇలాంటి విమర్శలు వచ్చాయి, ఇలాంటి ఫోటోలు వేశారు, మరి దాన్ని కూడా నమ్ముతారా అంటూ ఎదురుదాడి మొదలుపెట్టారు బీజేపీ మెదక్ ఎంపీ రఘునందన్ గారు. అయితే ఆయన రాహుల్ గాంధీని కూడా రేపు కలుస్తా అంటున్నారు. రేపు కలిసి మ్యాగజైన్ కూడా ఆయనకి ఇస్తాను, దీనిపై సమాధానం చెప్పాలి అని కూడా ఆయన కోరుతున్నారు. ఇది కొంచెం ఆసక్తికర అంశంగా అయితే కనిపిస్తుంది. రఘునందన్ గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు, ఆయనతో ముందు మాట్లాడదాం, మాట్లాడాక డిబేట్లోకి వెళ్దాం. రఘునందన్ గారు, అసలు ఏంటి మీరు హిండెన్బర్గ్ నివేదిక అనేది గత కొద్ది రోజులుగా కూడా దుమారం రేపుతుంది. ఆదాని అక్రమాలు, ఆదాని షేర్లకు కృత్రిమంగా పెంచారని ఇలాంటి చాలా విమర్శలు వచ్చాయి. దానిపై సెబీ విచారణ నిర్వహించింది. అఫ్ కోర్స్ మీరు ఆల్రెడీ చెప్పారు, సెబీ హిండెన్బర్గ్ కూడా నోటీసులు ఇచ్చింది. దాదాపు పన్నెండు వేల పేజీలు పరిశీలించింది, పన్నెండు వేల డాక్యుమెంట్లను, వెయ్యి లెటర్లు, ఈమెయిల్స్ కూడా ఆదానికి పంపారు, వాళ్ళ నుంచి సమాచారం తీసుకున్నారు. చివరికి ఆదానికి క్లీన్ చిట్ ఇచ్చారు. అయితే క్లీన్ చిట్ ఇవ్వడంపై ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. సెబీ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో మాధవి పూరి బచ్, ఆమె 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 హస్బెండ్ ఇద్దరికి కూడా షేర్లు ఉన్నాయి ఆదాని కంపెనీలో, గతంలో ఉండేవి. అఫ్ కోర్స్ ఇప్పుడు లేవనుకోండి, సెబీ చైర్మన్ అయ్యే ముందే అవి అన్నింటినీ క్లియర్ చేసుకొని చైర్మన్ కావాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడు లేకపోవచ్చు, గతంలో ఉన్నాయి కాబట్టి ఆ సంబంధ బాంధవ్యాలతోనే ఆదానికి క్లీన్ చిట్ ఇప్పించారు, బీజేపీ క్లీన్ చిట్ ఇప్పించింది అనేది ఆందోళన. దీనిపై జే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలనేది కాంగ్రెస్ కోరుతున్న డిమాండ్.
దాన్ని వాళ్ళు డిమాండ్ చేస్తుంటే మీరు ఎక్కడో బ్లిట్జ్ పత్రికను తెచ్చారు. ఏంటి దానికి దీనికి లింక్ ఏంటి? రాహుల్ గాంధీ వ్యవహారం ఏంటి? రేపు మీరు రాహుల్ గాంధీని కలవబోతున్నారా? ఎందుకు కలుస్తారు? ఏం చేస్తారు?
సో మీకు ప్యానెల్లో ఉన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా నమస్కారం. కళ్యాణ్ గారు, హిండెన్బర్గ్ అనేటువంటి పత్రికలో వచ్చినటువంటి వ్యాసాల మీద ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు లోపల విచారణ జరిగింది. సెబీ అఫిడవిట్ ఇచ్చింది. సెబీ ఇచ్చినటువంటి అఫిడవిట్ తర్వాత పూర్తి స్థాయి విచారణ జరిగిన తర్వాత సుప్రీంకోర్టు అక్కడ ఎలాంటి అక్రమాలు జరగలేదని తన వ్యాఖ్యానాలు, తన కామెంట్తో పాటు జడ్జిమెంట్ కూడా పాస్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ విచారణ జరుగుతున్న సందర్భంలోనే, సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సందర్భంలోనే మార్చి మాసంలోనే హిండెన్బర్గ్ ఒక ట్వీట్ చేసింది. ఏమని? త్వరలో మరొక సంచలనాన్ని దేశ ప్రజల ముందు ఉంచబోతున్నానని, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సంచలనాల కోసం అని చెప్పి ఒక ట్వీట్ చేసింది. ఎన్నికలు జరుగుతున్నాయి, మేము ఎవరో మాట్లాడకూడదు, ఎన్నికల నిబంధనల మేరకు ఉండాలి కాబట్టి ఉన్నాం. నేనేమంటున్నానంటే ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు హిండెన్బర్గ్ కథనాన్ని తప్పుపట్టింది. సెబీని విచారణకు ఆదేశించమన్నది. సెబీ హిండెన్బర్గ్ కి నోటీస్ ఇచ్చింది. హిండెన్బర్గ్ లో ఈ వ్యాసం రాసింది ఎవరంటే జార్జ్ సోరోస్. జార్జ్ సోరోస్ ఎవరు అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే, ముఖ్యమంత్రి గారు ఈ మధ్యలో అమెరికా, ఆస్ట్రేలియా అటు పోయేసిన సందర్భంగా ఎవరో జర్నలిస్టు మిత్రులుండి మీ తమ్ముళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారని పేపర్ల వార్తలు వస్తున్నాయని అడిగితే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన సమాధానం, రేవంత్ రెడ్డి తన సోదరుడు దందా చేస్తే తప్పేంది అని అడిగినారు. పదం దందా అనే పదం వాడిండ్రు రేవంత్ రెడ్డి గారు. వ్యాపారం అంటే కొంచెం గౌరవప్రదంగా ఉండేది. బట్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, నా తమ్ముళ్ళు దందా చేస్తే తప్ప చేసుకోవద్దా, నేను ముఖ్యమంత్రి అయితే నా తమ్ముళ్ళు దందా చేసుకోవద్దా అని అడిగింది. నేను అడుగుతున్న కళ్యాణ్ గారు, మీరే చెప్పిండ్రు ఆమె సెబీ చైర్మన్ అయ్యే కంటే ముందు షేర్లు కొనుక్కున్నది తప్ప, కళ్యాణ్ గారికి షేర్లు ఉంటాయి తప్ప, మా సోదరుడు ఎంపీ గౌరవ ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి షేర్లు ఉన్నాయనుకోండి ఏదన్నా కంపెనీలో తప్ప, అది షేర్లు కొనుక్కోవడం నిషేధమా? మీరే చెప్పిండ్రు కదా ఆమె సెబీ చైర్మన్ అయ్యే కంటే ముందు అన్ని షేర్లు అమ్ముకున్నది, ఫ్రీ కావాలి, ఫ్రీ అయిన తర్వాతనే ఆమె పోయింది అని చెప్పి. ఈ దేశంలో షేర్లు కొనుక్కోవడం నిషేధించబడలేదు. ప్రభుత్వ ఉద్యోగులు షేర్లు కొనుక్కోవద్దు, టీవీ జర్నలిస్టులు కొనుక్కోవద్దు, ఎంపీలు కొనుక్కోవద్దు అని భారత రాజ్యాంగం చెప్పలేదు. కొనుక్కున్న వాళ్ళు నిబంధనల ప్రకారం కొనుక్కుంటారు. హిండెన్బర్గ్ లో జర్నలిస్టులు రాసిన వార్త కాదు, తన తక్కువ ధరకు ఉన్నటువంటి షేర్లను కొనుక్కొని ఎక్కువ ధరకు అమ్ముకునేటువంటి జార్జ్ సోరోస్, మా గౌరవ ముఖ్యమంత్రి గారి భాషలో చెప్పాలంటే ఒక బ్రోకరు, ఒక దళారీ రాసిన వ్యాసానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది కదా మీరు, హిండెన్బర్గ్ అనే పేపర్ అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది కదా. మరి బ్లిట్జ్ అనేటువంటిది అయితే మీకు తెలుసు కదా, మ్యాగజైన్ చాలా సంవత్సరాల నుంచి పబ్లిష్ అవుతున్న మ్యాగజైన్ కదా. మీకు దేశం మీద ఉన్న పత్రికల మీద నమ్మికుండది, దేశంలో ఉన్న జర్నలిస్టుల మీద నమ్మికుండది, దేశ టీవీ ఛానళ్ల మీద నమ్మికుండది, ఈ దేశంలో independent organisation SEBI, C B I, E D, election commission, supreme court దేని మీద విశ్వాసం ఉండదు కదా. మీరు ఫారిన్ పత్రికల్ని నమ్ముతా అంటే గౌరవ ఎల్ఓపి గారు, గౌరవ రాహుల్ గాంధీ గారు, మీ దృష్టికి బ్లిట్జ్ వచ్చిందని నేను అనుకుంటున్నా. ఒకవేళ బ్లిట్జ్ మ్యాగజైన్ పదహారు ఆగస్టు రోజు ఇదే సంవత్సరం పబ్లిష్ చేసిన ఈ మ్యాగజైన్ మీ దృష్టికి రాకపోతే నేను తీసుకొచ్చి మీకు అందజేస్తాను సార్. దీని మీద కూడా విచారణ జరిపించమని భారత ప్రభుత్వాన్ని అడుగుదాం.
ఎవరు రాసిర్రు? బంగ్లాదేశ్ జర్నలిస్ట్ సలావుద్దీన్ షోయబ్ చౌదరి అనేతను బ్లిడ్జ్లో రాసిండు. అవి నా మాటలు కాదు కళ్యాణ్ అన్న, ఆ బ్లిడ్జ్ మ్యాగజైన్ లో వచ్చిన మాటల్ని ఆ పేపర్లని మీకు చూపించిన నేను. బ్లిడ్జ్ మీద కూడా నమ్ముండ్రి, హిండెన్బర్గ్ నమ్మితే బ్లిడ్జ్ని కూడా నమ్ముండ్రి సార్. అది నేను అడిగిన దాంట్లో ఏమైనా తప్పుంటే చెప్పుండ్రి అన్న. అవకాశం ఇప్పిస్తే మా కిరణ్ గారు రేపు అపాయింట్మెంట్ ఇప్పిస్తే పొద్దుగల పదకొండు గంటలకు పోయి రాహుల్ గాంధీ గారి దృష్టికి, సార్ మీ మీద ఇంత చండాలమైన వార్త రాసింది, మరి దీని మీద కూడా విచారణ జరపమని మీరు డిమాండ్ చేయండి సార్ అని అడుగుతా. తప్పేముందన్న అందులో? ఒక తోటి ఎంపీగా నేను వారి మనోభావాల్ని గౌరవిస్తాను.
రైట్. కిరణ్ గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తారా రఘునందన్ గారికి?
ఫస్ట్ రఘునందన్ రావు గారు అన్నగారు, ఇప్పుడు మీరు డైరెక్ట్గా హిండన్బర్గ్ మిమ్మల్ని టార్గెట్ చేసిందా, అదానీని టార్గెట్ చేసిందా అంటే బేసిక్ ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంది. మీరు ఓపెన్గా హిండన్బర్గ్ అనే సంస్థ మమ్మల్ని టార్గెట్ చేసింది, మేము రాహుల్ గాంధీని టార్గెట్ చేసాము, నా దగ్గర కూడా ఒక మ్యాగజైన్ ఉంది, ఈ మ్యాగజైన్ల కథనాన్ని వినండి, మరి మీరందరూ కూడా హిండన్బర్గ్ కథనాన్ని నమ్మినట్టయితే మరి ఇటువంటి మ్యాగజైన్ కథనాన్ని కూడా నమ్మాలి అని చెప్పి మీరు ఇప్పుడు ఇమీడియట్గా బ్యాట్ వేసుకొని పిచ్లకు దిగి బ్యాటింగ్ చేయడం మొదలుపెట్టిండు మా అన్న రఘునందన్ అన్న.
Right, correct. Raghu right
నేను ఒకటి అడుగుతున్నా రఘునందన్ అన్న, హిండన్బర్గ్ బీజేపీని టార్గెట్ చేసిందా, హిండన్బర్గ్ అదానీని టార్గెట్ చేసిందా?
కళ్యాణ్ గారు,
అదాని బీజేపీ కార్యకర్త, అదాని బీజేపీ ఎంపీయా?
కళ్యాణ్ గారు,
రైట్
కళ్యాణ్ గారు, ఈ మాటలు నేను బాగా మాట్లాడతా, మా కిరణ్ అన్న కంటే చాలా మాట్లాడతా, కానీ స్టూడియోలో ఉన్నాడు కదా, ఒక నిమిషం ఆగమనుండి గౌరవ
ఏ సబ్జెక్ట్ ఏంది
రైట్ చెప్పండి.
ఎంపీ గారు. ఆదాని ఆదానీని రేవంత్ రెడ్డి గారు ఏ దేశంలో కలిసిర్రు, ఎందుకు కలిసిర్రు, దొంగల్ని కలిసి పెట్టుబడులు పెట్టమని ఎందుకు అడిగిండ్రు?
మళ్ళీ అన్న? నువ్వు మల్టిపుల్ ఫస్ట్ అది అయిపోయినాక ఇంకో సబ్జెక్ట్ స్టార్ట్ చేద్దాం.
అరే ఒక నిమిషం ఆగే, ఒక నిమిషం ఆగు.
చెప్పండి
ఇదే ఆదాని గారు ఢిల్లీలో కూర్చొని ఇంగ్లీష్ మ్యాగజైన్లకు ఇంటర్వ్యూ ఇచ్చిర్రు. నన్ను ఢిల్లీకి పిలిచింది గౌరవ నాటి ప్రధాని రాజీవ్ గాంధీ గారు. వారు పిలిస్తే నేను నా వ్యాపారాన్ని ఇతర రాష్ట్రాల నుంచి ఢిల్లీకి తెచ్చిన, నా వ్యాపారాన్ని ఢిల్లీలో ఎంకరేజ్ చేసింది ఆ రోజు ఉన్నటువంటి గౌరవ ప్రధాని రాజీవ్ గాంధీ గారు. These are the statements made by Adani. Adani is not B J P కార్యకర్త, వాడు వ్యాపారం చేసుకునేటోడు.
మరి మీరెందుకు అదానీని
రాజీవ్ గాంధీ పిలిస్తే ఢిల్లీకి వచ్చి వ్యాపారం చేసిన అనేటోడు రాజీవ్ గాంధీ చెప్తే వచ్చింది కాబట్టి కాంగ్రెస్ కార్యకర్త అవుతాడా?
అన్న నువ్వు క్లారిటీ మొత్తం ఇయ్యని అన్న, నువ్వు ఫస్ట్ ఆగు ఒక నిమిషం ఆపండి, నా నాది మొత్తం విననీయండి అన్న. నేను నేను మీరు ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్కి నేను క్లారిటీ ఇచ్చినాక సెకండ్ దానికి పోవాలి మీరు సబ్జెక్ట్ ఎప్పుడైనా, ఎందుకంటే అవతలోనికి ఏమర్థమైంది నేను మాట్లాడేది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మరి అన్న ఏం అన్నని ఏమంటున్నా, మా తోటి ఎంపీ రాహుల్ గాంధీ కూడా ఎంపీ, ఇప్పుడు మేమందరం కలిసి హిండన్బర్గ్ అనే సంస్థ సెబీ చీఫ్, సెబీ అనేది ఇండిపెండెంట్ ఆర్గనైజేషను, హిండన్బర్గ్ అదాని అనే ఒక బిజినెస్ మ్యాన్ మీద సెబీ కనెక్షన్లా సెబీ చీఫ్కి అప్పుడు ఒకప్పుడు పెట్టుబడులు ఉండే కాబట్టి లాస్ట్ టైం హిండన్బర్గ్ ఇచ్చిన నివేదికను సెబీ తిప్పికొట్టడానికి కారణము ఈమెనే, ఈమెకు వాళ్లకు కనెక్షన్ ఉందనేది అభియోగం. ఇప్పుడు అభి నే
అంటే మీరు ధర్నా చేసింది, మీరు ధర్నా చేసింది క్లీన్ చిట్ కేంద్రం ఇప్పించింది అని కదా మీరు చేస్తుంది.
జే మేము జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయమని చెప్పి అడుగుతున్నాం.
సుప్రీంకోర్టు ఇచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చింది కళ్యాణ్ గారు, సుప్రీంకోర్టు ఇచ్చింది కళ్యాణ్ గారు,
జాయింట్ పా ఇంత ఇన్ని వాస్తవాలు తెలిసినప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయనికే వేయనికే ప్రాబ్లం ఏంది?
రైట్,
ఇప్పుడు పార్లమెంట్ అనేది మనకు పార్లమెంట్లో మనం ఏం అడుగుతున్నాము, ఇష్యూ వచ్చింది పార్లమెంట్ స్టేజ్ మీదకి, ఇప్పుడు పార్లమెంట్ డిస్కషన్
కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు.
అవును,
వచ్చింది. వచ్చినప్పుడు అన్న చెప్పినట్టు ఏం లేదు అక్కడ, గతంలో ఆమె వ్యాపారం చేసింది, ఆమె వ్యాపారంలో పెట్టుబడులు ఉన్నాయి, ఇప్పుడు ఆమెకు లేవు, ఎవరికైనా వ్యాపారాలు ఉండొచ్చు అనేది ఒక లైను.
right, correct,
ఇవన్నీ ఇంత క్లిస్టర్ క్లియర్ ఉన్నప్పుడు మరి మనం ఎందుకు భయపడాలి?
right
జేపీసీ మీద పార్లమెంటరీ కమిటీ వేయనీకే?
right Raghunandan గారు, జేపీ జేపీసీ వేయడానికి మీకు ఇబ్బంది ఏంటి, బీజేపీకి కేంద్రానికి వచ్చిన ఇబ్బంది ఏంటి అనేది కిరణ్ గారు అడుగుతున్న ప్రశ్న.
ప్రజల చేత తిరస్కరించబడిన వాళ్ళు, ప్రజలు వద్దన్న వాళ్ళు, మూడు సార్లు కలిస్తే మాకు వచ్చిన అన్ని సీట్లు రాని వాళ్ళు, వాళ్ళు అడిగితే మేము వినుడేందండి? ప్రజాస్వామ్యం అర్థమైంది ఎంపీ గారు.
అరే ప్రజాస్వామ్యం అంటే వినరా? రెండు వందల ముప్పై రెండు సీట్లు, ఇప్పుడు రెండు వందల నలభై కదా మనకు వచ్చింది,
ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకున్న వాళ్ళను గౌరవించడం నేర్చుకోవాలి. గదే ప్రజాస్వామ్యం అంబేద్కర్ గారు చెప్పింది. ప్రజలు ఎవరికి మ్యాండేట్ ఇస్తే వాళ్ళు చెప్పింది వింటారు.
ఫుల్ మెజార్టీ వచ్చిందా?
నలుగురు లేని వాళ్ళు జేపీసీ ఏమంటే వేస్తారా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని జేపీలు వేసిర్రు? రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా వేసిన జేపీసీలన్నీ కళ్యాణ్ గారు బ్రేక్ ఇచ్చి కొట్టూరి గూగుల్ చెప్తా. ఎన్నిటి మీద వేసిర్రు?
ఇప్పుడు నాలుగునే వందునే
టూ జీ మీద వేసిర్రా? కోల్ మీద వేసిర్రా? రాజా గారి మీద అడిగితే వేసిర్రా జేపీసీ? దేని మీద వేసినాం కిరణ్ అన్న? We are elected by the people of this country democratically.
అన్నా. నువ్వు you are advocate, you know everything, you are defending the party.
You respect the democracy.
Other than that I'm saying to you only one thing, మీరు నిజంగానే ప్రజాస్వామ్యం మీద నమ్మకున్న ప్రజాస్వామ్యవాదులైతే ఒక అపోజిషన్ పార్టీ అడిగిన దానికి తప్పు లేనప్పుడు వేస్తే నష్టమైంది?
మీరు చెప్తే మేము జేపీ చేయాల్సిన అవసరం లేదు. మీ మేము ప్రజాస్వామ్య వాదులం కాబట్టి మాకు ప్రజలు గెలిపించారు.
Why are you going to ego?
మీలాగా మేము అన్డెమోక్రటిక్గా లేము, వారసత్వ పాలన లేము, కుటుంబ పాలనలో లేము, ముప్పై ముప్పై ఏళ్ళ అధ్యక్షులు లేము, మూడేళ్లకోసారి మా పార్టీ కార్యకర్తలు ఎన్నుకుంటే అధ్యక్షులు అవుతారు. మీరు మాకు డెమోక్రసీ గురించి చెప్తే ఎట్లా కిరణ్ గారు?
నేను డెమోక్రసీ గురించి
మీరు చెప్తే మేము ఎందుకు వేయాలి జేపీసీ?
రైట్
చెప్తలేదు, మీకు ప్రస్తుతం ఉన్న సబ్జెక్ట్ గురించి చెప్తున్నా.
రైట్ మా సబ్జెక్ట్ మనం డిబేట్ డిస్కస్ చేయాల్సింది ఇంకా చాలా ఉంది ఆ ఇష్యూ.
సబ్జెక్ట్ అయినా నువ్వు చెప్తే నేను జేపీసీ ఎందుకు వేస్తానా?
రైట్ రఘునందన్ గారు, అదే అందుకే అందుకే
In what way I'm concern, you cannot dictate terms to an elected party. We have been elected by the people of this country.
We are all elected by the
ప్రజలు మాకు
right
people of this
mandate ఇస్తే మేము ప్రభుత్వం
right
country only అన్నా.
నడుపుతున్నాం.
రైట్ రఘునందన్ గారు,
నాలుగు పార్టీలు వేసుకొని వచ్చి లొల్లి పెట్టి, నాలుగు పార్టీలు వేసుకొని వచ్చి లొల్లి పెడితే ఎట్లయితుంది Kiran sir?
ఇప్పుడు ఇప్పుడు అపోజిషన్ లో కూర్చున్న వాళ్ళు సెలెక్ట్ కాదు, వాళ్ళు కూడా ఎలెక్టే.
Right right.